ఈ ఎడారిలోకి తీసుకొచ్చాను. ఈ ఎడారిలో, ఈ పారే సెలయేటి పక్కన, ఈ చల్లని గాలిలో నా మధురమైన ప్రేమను నీకు తెలియచేద్దామని, అదే విధంగా నీ ప్రేమను నాకు చెప్తావని ఎంతో ఆశపడుతున్నా. చెప్పు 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 చెప్పు, I love you చెప్పు చెప్పు రేఖ, చెప్పు. I love you చెప్తావు నీకు తెలియదు కదా, ఎలా చెప్పాలో నేను చెప్తాను. Rekha, I love you. Rekha, I love you. చూడు చూడు చూడు, ఈ గగనాలు కూడా I love you చెప్తున్నాయి. నువ్వు ఇలా మౌనంగా ఉండటం మంచిది కాదు. చెప్పు చెప్పు చెప్పు, I love you చెప్పు చెప్పు.
I hate you, I hate you, I hate you. ఎన్నిసార్లు నా వెంట పడుతూ ఉంటావు?
ఏమన్నావు? మళ్ళీ చెప్పు, వినిపించలా. మళ్ళీ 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 చెప్పు.
I hate you.
ఆపవే, ఎంత నువ్వు నాకు ఎందుకు ప్రేమించవే నన్ను? సారీ రేఖ. చూడు చూడు చూడు, నీ సొట్ట బుగ్గలు ఎలా కందిపోయాయో. నీకు కొంచెం దెబ్బ తగిలితేనే నేను తట్టుకోలేను. ఎందుకంటే నీ మనస్సు నాది కనుక, నీ శరీరం నా శరీరం ఒకటే కనుక. Cool cool down Seshu, cool down. నెట్టింది నీ ప్రియురాలే కదా. ఆ తర్వాత.